అనంతపుర్ ప్రజలకి మన అందరూ ఫేవరెట్ నందమూరి బాలకృష్ణ గారి అభిమానులకి నా నమస్కారం అందరూ బాగున్నారా బాగే ఉంటారు ఇక్కడ ఉన్నారు కదా మన బాలయ్య సార్ సినిమా చూసారా ఎన్నిసార్లు చూసినారు సూపర్ ఇది అనంతపూర్లో నా ఫస్ట్ టైం అవును అనంతపుర్కి ఫస్ట్ టైం వస్తున్నాను ఇక్కడ ఒక అబ్జర్వేషన్ ఇక్కడ వెదర్ వేడిగా ఉన్నా ఫుడ్ స్పైసీగా ఉన్నా మనుషులు మాత్రం బాగా స్వీట్ అని తెలుస్తుంది లవ్ యూ ఆల్ లవ్ యువర్ ఎనర్జీ అనంతపూర్ థ్యాంక్ యూ మిమ్మల్ని చూస్తుంటే మన డాకు మహారాజ్ ది ఫస్ట్ డే ఫస్ట్ షో సింగిల్ స్క్రీన్లో చూసినట్టుంది అదే ఎనర్జీ అదే సపోర్ట్ అదే లవ్ మన గాడ్ ఆఫ్ మాసెస్ నటసింహం ఎన్ని పేర్లు ఉన్నాయి కానీ నాకు బాల బాలయ్య సార్ సార్ ఎక్కడున్నారు సార్ ఇక్కడ ఓకే ఓకే సార్కి ఒక పెద్ద థ్యాంక్స్ అప్పుడు కూడా ఐ వాజ్ ఆ స్ట్రక్ ఫస్ట్ డే చూసే చూసిన చూసిన తర్వాత ఇప్పుడు ఇప్పుడు కూడా ఐఆమ్ ఆ స్ట్రక్ వాళ్ళని చూస్తే సార్ థ్యాంక్ యూ being an amazing అమేజింగ్ actor అ లవ్లీ హ్యూమన్ being, అండ్ అన్ ఐకాన్ to the masses. ఈ క్రౌడ్ని చూస్తే chuste, they are a టు ద లెజెండ్ legend that ఆర్ are, థ్యాంక్ యూ you, సార్ sir. It was an honor వర్కింగ్ విత్ యూ Bobby, సార్ నా ఫస్ట్ షార్ట్ ఇన్ నా ఫస్ట్ షార్ట్ ఇచ్చిన తర్వాత మీరు నన్ను ఏం చెప్పారో నాకు ఇంకా గుర్తుంది సార్ యూ ఆర్ ద మోస్ట్ ఎన్కరేజింగ్ డైరెక్టర్ ఐ హెవ్ ఎవర్ హ్యాడ్ ది ఆనర్ ఆఫ్ వర్కింగ్ విత్ అప్పుడు ఏం చెప్పారో సార్ మీకు తెలియదు ఐ మీన్ ఐ డోంట్ నో ఇఫ్ యు నో బట్ నాకు ఎంత కాన్ఫిడెన్స్ ఇచ్చారు సార్ మీరు అండ్ బికాస్ ఆఫ్ దాట్ ఐ కుడ్ డూ సంథింగ్ దట్ వాస్ వెరీ బ్యూటిఫుల్ టు మీ ఐ హ్యావ్ సీన్ అ్యాషన్ ఇన్ యూ సార్ అండ్ ఐ నౌ హ్యావ్ దాట్ ఫైర్ అండ్ ప్యాషన్ ఇన్ మీ థ్యాంక్స్ టు యూ సార్ అండ్ ఐ వాంట్ టు వర్క్ విత్ యూ అగైన్ సార్ వంశీ గారు సితారా ఎంటర్టైన్మెంట్ నేను చెప్పాను కదా మన సినిమా హిట్టే So uh, congratulations to you, Vamsi sir, uh, and I'm so happy to be celebrating it with you. Uh, post jersey, everything you touch turns to gold. Idi idi Taman, or should I say, Nandamuri Taman? You are you are fire, man. You are fire. And today, when I saw your entire this is not the entire team, Su, uh, all your musicians and singers. I have so much respect for music and baby Ria. I mean, it, it brought tears to my eyes. I could just feel that vibe. It was amazing. Thank you, Taman, for what you did. Nobody could have done what Taman did to this film. Vijay, VKK, thank you for making our film look like a painting, like many, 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 many paintings. Uh, uh, all to our entire team, uh, SFX, Yugender sir, Venkat Master uh, on stunts, Avinash Kolla sir, uh, uh, Ruben and uh, Niranjan Deshpande, our editors. Uh, what a wonderful team I got to work with, uh, specifically direction team, Kranti ji, Nani, radhakrishna, ji. Uh, and uh, in the camera department, I would like to say thank you to Abbas, Sherwin, Nivas, uh, I think Bablu, సచ్ వండర్ఫుల్ పీపుల్ యు జస్ట్ మేడ్ ఎవ్రీ డే సో జాయ్ఫుల్ అనంతపూర్ ప్రజలకి మీకు మన సినిమా మీద ప్రేమ మన బాలయ్య సర్ మీద ఉన్న ప్రేమలో నాకు కొంచెం దొరక దొరకడం అది నిజంగా నా అదృష్టమే థ్యాంక్ యూ అనంతపూర్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ యూర్ లవ్ టేక్ కేర్ ఫంక్షన్ తర్వాత ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి ప్లీజ్ లవ్ యూ ఆల్ Thank you so much. Thank you for all your love.